చూడు ఫ్రెండ్స్, మేము రోడ్డు పండు పోదామని చెప్పి నాకు వస్తున్నాం. ఇవే ఒకడే బంతి పూల చెట్లు ఇవన్నీ ఉన్నాయి, తెంపుకొని దొంగలు పడదామని చెప్పి
ఏ తెంపక నువ్వు నీ అవ్వ ఇవి రావు సార్. ఇవి ఇక్కడ ఏం చేసుకోరు ఎక్కువ. ఊళ్ళల్లో వ్యవసాయాలు చేస్తే అంత కొంచెం కొంచెం ఏం చేయరు భయ్యా. దొరకాయి కావచ్చు అనుకుంటా. అప్ప
దొంగలు పడ్డాం ఫ్రెండ్స్. అదే అది పెట్టు సంచి పెట్టు, ఇటు దన్న దన్న కొంచెం పడదు. దొంగలు అంటే గిట్లు ఉంటారు ఫ్రెండ్స్.
అయ్యా
చూడు, ఇది చేనే వాళ్ళదో చెలికే వాళ్ళదో మాకు తెలియనే తెలియదు.
నువ్వు దొంగలని చెప్పేసి వీడియో తీస్తే అందులో ఏమన్నా అసలు ఉందా?
మా అమ్మగారు చాలా రోజుల తర్వాత ఈ కుంటి తొక్కు తింటే నా పువ్వులు బాగుంటుంది అని చెప్పి అన్నది ఒక మాట. ఒక కిలో కిలోమీటర్ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన, రిటర్న్ వచ్చి ఆమె గురించి తెంపుకొచ్చిన.
ఏం
రేపు తొక్కు పెట్టిన తర్వాత ఆ తొక్కు వీడియో ఈ వీడియో కలిపి చేద్దాం, ఓకేనా?
ఏం లేదు, పచ్చిమిరపకాయలు అవి గోలిచ్చి మిక్స్ పట్టుకుంటే అయిపోయి.
ఓకే ఫైన్, బాయ్.
వాళ్ళ కనవాళ్ళు ఎప్పుడు కనవాలి
ఇవేంటో తెలుసా అమ్మ? ఏంటివి
తెలియదు డాడీ. దీన్ని అడుగు, వాళ్ళు తెలియదట. ఏంటి
ఏంటిరా పిల్లగాళ్ళు అవి?
ఫ్రూట్స్? ఏం ఫ్రూట్?
డ్రాగన్ ఫ్రూట్ లాగానే ఉంది.
డ్రా డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్లు కానీ మా ఊళ్ళో చిన్నగా మొలుతాయి అవి,
చిన్న డ్రాగన్ ఫ్రూట్ కాదు.
ఎక్కడ?
మా ఊరిలో.
అది డ్రాగన్ ఫ్రూట్ అట. ఈ పోరగాళ్ళు ఎట్లా బతుకుతారయ్యా?
డ్రాగన్ ఫ్రూట్ కాదు బేట, అది అది చట్నీ చేసుకుంటారు.
గోంగూర పచ్చడి ఉంటుంది చూర్రా, గోంగూర పచ్చడి కాయలు నేను బట్టి చట్నీ చేస్తాం మనం తిందాం, మస్తు ఉంటుంది. గట్లే ఉంటుంది నాన్న. కళ్యామాకు తెంపుకొచ్చిన తీ.
దొంగతనం చేసినాం బేట ఒకడ రోడ్డు రోడ్డు పంట రాంగి ఇవన్నీ ఎర్రగా కనిపించినాయి. మమ్మీ కన్ను పడ్డది, కన్ను పడ్డది అంటే ఇక మమ్మీ చూసి ఊదో పాప మమ్మీ చిన్నప్పుడు తిన్నదంటే ఇవి, ఇక మళ్ళీ తినలేదట.
అది చాలా రోజులు చిన్నప్పుడు ఏం తినలే, గోదాంలో పోయినప్పుడు అప్పుడు ఒకసారి అక్కను ఊరింది ఊరు నుంచి తెచ్చి మంచిగా తినబుద్ధి అయింది. ఇక అట్లా నాకు తినాలని అనిపించింది. అది
కానీ మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ చిన్నప్పుడు. అంటే ఒకరొకరు ఉంటుంది కానీ ఫుల్ మస్తు ఉంటుంది. ఫ్రై మంచిగా చేసుకోవాలి, కళ్యామ గిట్లేసి తల్లి బుగ్గ బుగ్గలు ఉంటుంది.
పచ్చికాయలు వేసి మంచిగా గోలిచ్చి ఊరాలి.
మమ్మీ నిమ్మకాయలు ఎక్కడ తెచ్చినావన్నీ?
ఇదేమో మా పెద్ద మా ఇంటి పక్క వంటి ఇల్లు, మా పెద్దమ్మ వాళ్ళ చెట్టుకు తెప్పించిందంట.
వాడు తెచ్చిన మన ఇంటి వాళ్ళు
Super super, so nice, very good.
mummy తింటావా?
Chutney వేసినాక చూపిస్తాం ఎట్లున్నాయమ్మా, మంచిగా ఉన్నాయి అవి.
జర చీడ పట్టినట్టున్నాయి
చీడబట్టింది చూపించు ఒకసారి. సత్య బ్రహ్మ చూపించు ఒకసారి. చీడబట్టి అయ్యో నీ చాలు ఎట్లున్నాయి చీడబట్టినాయి అంటే ఇంకెట్లా వస్తుంది?
జర లోపల.
ఇవి తీసుకపోయి అవ్వరు ఇంటి ముంగట పెరట్లో ఏమనాలమ్మా ఇవన్నీ వారవేయకు.
వాళ్ళకి దొరకాయి పచ్చాని దొరుకుతాయి ఆ పచ్చి చేనుల పొంటి.
ఇవి తీసుకుపోయి పెట్టాడు వాడు. వాడు వాడు పెడతాడు శివగాడు పొద్దుగాల. చిన్న డ్రాగన్ ఫ్రూట్ అట ఇది అంటే. డ్రాగన్ ఫ్రూట్ ఇదే కలర్లు ఉంటుంది కదా, ఇవి అదే అనుకున్నాడు వాడు. ఇంటికి పోయి పెద్దమ్మ చిన్న డ్రాగన్ ఫ్రూట్ తెచ్చిందని చెప్తాడట.
దొంగిలించబడిన కాయలు ఫ్రెండ్స్ ఇవి, దొంగతనం చేసిన కాయలు అన్నమాట. రాంగ రాంగ తొవ్వలు ఎత్తుకొని వచ్చినాం, వాళ్ళు బాయికాడ ఎవ్వరు లేకపోతే ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసారు కదా, అవే అనమాట. ఈ చట్నీ అంటే మా ఆవిడకి చాలా ఇష్టం. మా ఇంట్లో చికెన్లు మటన్లు పప్పులు తప్ప టమాటా తప్ప వేరే ఏం నడవదని చెప్పి ఆమె ఊకే కసురుకుంటుంది. ఆమెకి ఏంటి ఏంటి ఇష్టం తెలుసా? ఎండిపోయిన చేపలు. మస్తు ట్రై చేసింది కానీ దొరకలేవు ఊర్లో.
నువ్వు నా ఇష్టాలు చెప్పు మాకు, ఇక నేను చెప్పమని అనలే.
ఎండిపోయిన చేపలు, తొక్కులు, చట్నీలు గవ్వే ఇష్టం. ఇక నా కోసం త్యాగం చేసి ఎప్పుడూ చికెను మటను తలికాయ టమాటా పప్పు టమాటా ఇవి మాత్రమే వండుతుంది. ఇవాళ ఇష్టం కొద్ది వండుకుంటుంది అన్నమాట చట్నీ. ఎన్ని రోజులు తింటదు.
పది రోజులు తింటాం. నలభై అంటావు
దంగుతాయి ఎందుకు దంగాయి? ఇష్టం కొద్ది చేసుకునేట్టు ఎట్లన్నా దంగుతాయి.
చాల్తీ.
కమ్మ వాసన వస్తుందమ్మా. ఏ
నువ్వు ఒకటే రోజు అన్ని వీడియోలు చేస్తావు, ఇక ఇక రోజు అవే పెడతావు. ఇక
ఇట్లా పెట్టాలి అన్నీ ఒకటే దాంట్లో. ఈ తొక్కు చిన్నప్పుడు తిన్నాను,
నేను ఒకసారి అక్కను ఉడితే తిన్నా గోదాంలో, మస్తు ఉంటుంది.
ఇక మళ్ళా తినలే.
ఏమో మిక్సీలో అయినా సపడేక,
దాంతో రోట్లో దంచింది టేస్ట్ ఉంటుందమ్మా మంచిగా.
అందుకే పెట్టుకున్నా.
నీళ్ళనే
ఎందుకురా కాలు కాలులో పెట్టుకొని తింటావురా మరి?
గ్లాసా
కళ్ళు తాగినారా రాత్రి?
తింటావు నువ్వు లంగా
తాగిన
ఏడెత్తావు గా విత్తనాలు ఎన్నో ఎత్తానని ముచ్చట చెప్తూ నాకు చెప్పు ఇప్పటిదాకా.
బాటిల్ లద్దు.
నాటేస్తున్నట్ట వాడు. మీ ఇంట్లో నాటేద్దామా పెద్దమ్మ అంటాను. ఇంట్లో ఎత్తారా నాటు అని నేనంటే
ఇంతర నాటేస్తా ఇక ఇక్కడ
ఇత్తులా
ఊర్లో వేద్దాం, వాకిట్లో వేద్దాం.
నాటేస్తా ఇత్తులు ఇలా ఈ ఊళ్ళో నాటేస్తా.
హోళ్ళు వేస్తే మొలుతారా వాళ్ళే?
పిచ్చి పోరగాళ్ళు ఏం తెలియదు, ఎడ్డి పొరగాళ్ళు వీళ్ళు అసలు.
మట్టిలా మట్టిలా మట్టిలో వేయాలరా.
సరే,
సరేనట. అబ్బో ఈ పొలగాడు పోయి వేసినట్టు.
మా ఊరి ముందే తెస్తా.
ఏ ఊరు మీది?
తందరపల్లి.
పెళ్ళి ఎత్తావు. ఏడ వాకిట్లు ఎత్తావా? నానమ్మ వాకిట్లు వేయరా పోయి.
తంగనపల్లికి పోయేటప్పుడే దొంగలు పడ్డాం రవి. మా పెద్దమ్మ చట్నీ నూరేది
గుగ్గిళ్ళ కాడ, గుగ్గిళ్ళ తొవ్వలా ఆడ ఒక బోర్కాడ మనం సాగు పోయిరాం కాడ స్నానం చేసినాం చూడు, ఆ బోర్ కింద కోయడకు సాగు పోయిరాం అన్నాడు.
గుగ్గిళ్ళ నుంచి తంగనపల్లి రూట్లో గుర్తుంది నాకు. ఆయనతో ఒక చెట్టుకునే ఆయన్ని తెంపమని చెప్పంటే భయపడుతుంది నువ్వు.
ఏ సార్ ఎందుకు, వాళ్ళు రెండు చెట్లు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో తెంపుకోపోరా, దొరికినాయి అని చెప్పేసి అన్ని తెచ్చుకుంటారే.
తిట్టుకుంటే అవి తెంపుకపోతారు వాళ్ళు, ఎందుకు తెంపుకపోరు?
ఆ పూలు కూడా అన్నీ తుర్కబోతు.
ఏ ఊళ్ళలో అన్ని ఫ్రీ అసలు. మన ఇంటి వెనక మన వెనక కట్టెల మీద పెద్ద రాముల కప్పాల చెట్టు గిన్నె ఉన్నాయి, దానికి కాయలు ఉన్నాయి.
పండ్లు ఉన్నాయా?
ఆ ఐదారు పళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న గిన్నె కాసింది అది.
దానిలో గుమ్మడికాయ ఉండే తెలుసా? గుమ్మడికాయనా చూసినావా?
చిన్నది ఉన్నది,
బిల్డింగ్ మీదకి వెళ్ళి చూసినా నేను.
బూడిద గుమ్మడికాయ గింతే ఉన్నది కదా, ఎట్లా కడదాం?
అంటే కూర అంటారు అది,
ఏ దిష్టి కట్టుకోవడానికి జర పెద్దగా అయితే మనకి పని చేసేది, కానీ చిన్నగా ఉంది.
అది తెంపుతారో ఉంచుతారో ఉంచరో,
నేను తెంపుది నిన్న కానీ చిన్నగా ఉంది.
సమ్మక్క కోయేదాకా ఉంటుందో తెంపుతారో.
ఇక పొలాలన్నీ నాట్లేస్తే అన్ని నీళ్ళు అన్నీ ఉంటాయి ఇక ఇప్పుడు
పెద్దమ్మ నీళ్ళు ఇవ్వవా? గ్లాస్లా
ఇప్పుడు మ
గ్లాస్లా
యాసంగి
మన దాంట్లో అది మనదే కదా గుమ్మడికాయ.
మనది.
సంధ్యకు ఫోన్ చేసి చెప్పాలి జర ఎవరు ఏం పని చేయకురాదా,
ఏ గింత అంత ఉంది అది, ఎందుకు ఎందుకు పని చేస్తుందివా?
పెరుగుతుంది కదా,
పెరగది, అయిపోయింది దాని పని అంతే.
కట్టాలి అది ఇంటి ముంగట. ఇట్లా అయ్యాను వీటిని మొత్తం మాంసం ముక్కలు లెక్కనే కనిపిస్తున్నాయి.
ఉడకబెట్టి అవి వేసి దంచాలి,
జర వెనక జరను
ఎర్రగా ఉంటాయి అది మొత్తం ఎర్ర కలర్ ఉన్నాయి.
మాంసం ముక్కలు లెక్కనే కనిపిస్తున్నాయి,
రాత్రి చేపల ఫ్రై నేను ఊళ్ళో ఉన్నది,
మాంసం ముక్కలు లెక్కనే ఉన్నాయి ఎర్రగా.
అన్నమే ఉండలేదు ఇంకా నేను. చూస్తావు నువ్వు నాకు లేపుతావురా?
ఏం ఫ్రై?
నువ్వు చిన్న డ్రాగన్ ఫ్రూట్ అంటే కదా మీ అన్న నువ్వు.
అదా.
అదే అది దాని ఇత్తులు వాకిట్లా నాటేస్తా ఇంత నాటేస్తా అంటారు కదరా.
ఇప్పుడు ఇస్తావా? నాటేస్తా ఇంతనే.
ఏంటిరా ఇచ్చే సీడ్సా? తినిపో తినిపో, ఇగో తింటానంటే ఇగో తినిపో.
ఇలా మళ్ళీ ఇలా సరిపోరు పెద్దమ్మ చిన్నదల్లా.
మరి పెద్దది అన్న గిది అన్న ఇంకేది మరి? అదే బిస్కెట్ పెట్టడానికి పెద్ద గ్లాస్ ఇవ్వమంటారు గిదా? నీకు నచ్చింది తీసుకో మరి. పో
ఇది తీసుకుంటే తప్పు.
తీసుకో.
లంగ గాడి తీరను.
ఓ పోరు ఫోన్ ఆడ పెట్టమ్మా, పొద్దుటి చదువు ఫోనేనా? ఎక్కడ పని ఆడనే ఉంది, పో స్నానం చేసుకో అమ్మా. సండే వచ్చుడేమో కానీ మంచం తీస్తలేరు ఎత్తలేరు. గదేం తిండి అమ్మ ఫోన్ పెట్టు.
అక్క అక్క కట ఒకటి అయిపోయినారా మరి?
కాలు నొప్పుతున్నాయి ఊరికే.
ఎవరు మమ్మీ?
నీకే వాడే తెచ్చిండు దుకాణంలో పోయి.
గాలిపోతాను
ఇవి మన తల్లనేనా కూరలు పోయినా అనుకుంటాను.
అంటే దూరం అనుకున్నావా? ఏ
మాడిపోయేది జర కొద్దిగా. ఇంకా బియ్యం పెడుతురా, పుల్లగా ఉంది గ్యాస్.
పెద్ద పెద్ద చాలా నేను దానిస్తా
నేను కొద్దిగా దంచిస్తావు, నువ్వు జరుగు, ఉడుకున్నది నీ మీద పడుతుంది.
నేను దానిస్తా.
నువ్వే దంచు.
రోట్లో నూరుకుంటే సూపర్ ఉంటుంది కదా మరి.
అందుకే మిక్సీ లేదే ఇట్లా జర టేస్ట్ నోరు తినబుద్ధి అవుతుందని పెట్టేసినావా? ఆగు నాన్న, నేను కొద్దిగా దంచ, వేడిగా ఉన్నప్పుడే దంచుతుంది అది. లే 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 చూడు ఇగో బాగుందా? బాగుంటుంది మరి.
టమాటా లాగానే ఉంది అచ్చని.
ఎట్లుందిరా?
టమాటాలానే ఉందా? కానీ ఇది జర వెనకటి పచ్చడిరా.
టమాటా చట్నీ లానే ఉందా? కానీ ఒకరొకరు మంచిగా ఉంటుందిరా.
టమాటా లాగా ఉంది, లేకపోతే
నీకే నీకింత పెడతా పట్టుకో, పుల్ల పుల్ల మంచిగా ఉంటుంది.
టమాటా లాగానే ఉంది కదా పెద్ద బాపు.
లేనా కంట పడుతుంది.